లోబడకుండా వాళ్ళు అక్కడ నాశనం అయ్యారు. కానీ ఒక ఐగుప్తీరాలు, ఒక దాసి దేవునికి లోబడి, షూరు అరణ్యములో దేవుని మాటకు లోబడి, పారాను అరణ్యములో దేవునికి ప్రార్థన చేసి, దేవునిచే దీవించబడి 12 మంది రాజులకు తల్లి అవ్వగలిగింది. అంటే హగరు ఇష్మాయిల్ కంటే, ఇష్మాయిలు 12 మంది కుమారులను, ఆ పిల్లల్ని కన్నప్పుడు ఆ 12 మంది రాజులు ఇష్మాయిల్ సంతానం నుంచి వచ్చారు. అంతగా గొప్పగా దేవుడు దీవించాడు. సో నేను అదే చెప్పాలనుకుంటున్నాను, విధేయత మనిషిని దేవుని దగ్గరకు నడిపించాలి. చాలామంది విధేయత చూపకపోవటం వల్ల, దేవునికి విధేయత చూపకపోవటం వల్ల మనుషులు దేవుని దగ్గర నుంచి పొందుకోవలసిన లాభాలు పొందుకోలేకపోతున్నారు. కానీ మనం ఈరోజు ఈ రాత్రికాల సంఘం, ఈ రాత్రికాల సమయములో దేవుడు మన ద్వారా నేర్చుకున్న మన దేవుడు మనకు నేర్పుతున్న పాఠం ఏంటంటే, ఏ స్థితిలోనైనా సరే ఆయనకు విధేయత చూపడం మన జీవితంలో ప్రథమ కర్తవ్యం. ప్రథమ అదే నీకు ఆ విధేయత నిన్ను ఏ బీద స్థితి నుండైనా సరే, ఆ విధేయత నీకు ఏ స్థితిలో నుంచైనా సరే నిన్ను ఖచ్చితంగా హెచ్చింపజేస్తాడు. అట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి.